స్వార్థముతో బ్రతుకుతున్నటువంటి ఈ రోజుల్లో పరలోకం కావాలని, దేవుని కోసమే బ్రతకాలని ఎవరైతే అనుకుంటారో వారు అయినటువంటి దేవాతి దేవునికి ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే ఆ దేవాతి దేవునికి వేవేల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు సమర్పిస్తూ ఈ పూట దేవుని మాటలు వినాలని ఆశతో కూడి వచ్చిన మీ అందరికీ క్రీస్తు నామములో వందనాలు శుభములు తెలియజేస్తున్నాను. మంచిది. ఈరోజు మనము కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనుషులంగా ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం దేవునికి ఇష్టలముగా ఉన్నామా లేదా? ఎంతోమంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి, ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి శాశ్వతంగా వెళ్ళిపోతున్నారు. దేవుడు మనందరినీ ప్రేమించి ఎన్నో అపాయాలు వచ్చినప్పటికీ తప్పిస్తూ, కాపాడుతూ, సంరక్షిస్తూ, పోషిస్తూ ఆయన ప్రేమను ఇంకా మన పట్ల వెల్లడిపరుస్తుంటే ఆ ప్రేమను మనము ఎలా చూస్తున్నాం అంటే, లోకంలో అందరూ బ్రతుకుతున్నారు, మేము బతుకుతున్నాం. లోకంలో అందరూ అందరికీ జరిగినట్టుగా మాకు జరుగుతుంది, లోకంలో అందరిలాగా మేమున్నాం అనుకున్నట్టుగా ప్రతి ఒక్కరూ ఎవరికి వారు అనుకొని దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని అనుభవిస్తూ తమకిష్టం వచ్చినట్టుగా బ్రతుకుతున్నటువంటి వారిని దేవుడి రాత్రి ఒకసారి గుర్తు చేయాలని ఆయన కోరుకుంటున్న మాట ఏంటంటే, ఈరోజు ఒక ఈరోజు వచ్చినటువంటి వార్త మీకు తెలుసా? నిన్న ఒక్కరోజే పదహారు మంది ఎండ దెబ్బకు చచ్చిపోయారు. నిన్న ఒక్కటే రోజుకు ఒక రాష్ట్రంలో పదహారు మంది ఎండ దెబ్బకు చనిపోయారు. వార్త ఇందులోనే ఉంది. ఇంకా నిజంగా దేవుడు మనల్ని ప్రేమించి చూడండి, ఎండ ఎఫెక్ట్ రెండు గంటల్లోనే పదహారు మంది చచ్చిపోయారు. రెండే గంటలు, రెండు గంటలలో పదహారు మంది చనిపోయారు. అంటే వాళ్ళకంటే మనం గొప్పలమా? చనిపోయిన వారికంటే మనం గొప్పలమా? అంటే మనం బ్రతికున్నామంటే దేవుని కృప కాదా? ఇంకా మనం బ్రతికున్నామంటే దేవుని కృప మన పట్ల లేదా? ఎందుకు మనల్ని ఇంకా ఈ భూమి మీద ఉంచిండు దేవుడు? ఇంకా మనల్ని ప్రేమిస్తుండు ఆయన. ఇంకా బ్రతుకు మారుతుందేమో, ఇంకా మనసు మార్చుకుంటారేమో, ఇంకా నాకు నా పిల్లలు దగ్గరవుతారేమో అన్న ఉద్దేశంతో దేవుడు మనల్ని బ్రతికిస్తే, కాపాడితే, పోషిస్తుంటే చక్కగా ఉన్నదేదో తిని లేని దానికోసం ఆరాటపడుతూ ఇంకా ఏదేదో చేయాలనే ఆలోచనలు, ఆశలు కలిగి ఇంకా దేవునికి దూరంగా బ్రతుకుతుంటే ఆయనకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి? ఎంత బాధ ఉంటుంది? నిజంగా క్రైస్తవులు అని అన్నప్పుడు ఈరోజు ఎంత భయంకరంగా మారిపోయారు చూడండి, ఎంత భయంకరంగా మారిపోయారు చూడండి. దేవుని మాటలు వినటానికి కూడా వాళ్లకు సమయం లేకుండా పోయిందంటే ఎక్కువ వారు ఎక్కడ, వాళ్ళ ప్రాధాన్యత ఎక్కడ నడుస్తుంది, దేనికోసం వాళ్ళ పరుగులు పెడుతున్నారు అని అంటే అర్థమవుతుంది, కళ్ళకు గట్టినట్టుగా కనపడుతుంది. ఏమి లేదు, పొట్ట తిప్పల కోసం తప్ప వేరే ఏమి లేదు. ఎందుకంటే ఎప్పుడు పొట్ట తిప్పలే, పొట్ట నింపాలే, అది ఖాళీ అవుతుంటుంది, మరలా దాన్ని నింపటం కోసం మరలా ఆలోచిస్తుండాలి, ఏమేమి చేద్దామని ఆలోచిస్తుండాలి, ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉండాలి, తీసుకొస్తుండాలి, పొట్ట నింపుతుండాలి, మరలా అది ఖాళీ కాగానే దాన్ని నింపటానికి ప్రయత్నం చేస్తుండాలి. మనిషి చేసే పని, మనం చేస్తున్నటువంటి పనులు ఇవే. ప్రస్తుత కాలంలో ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నప్పటికీ కూడా ఆలోచన కూడా లేకుండా దేవుడు నన్ను ప్రేమించి ఈ ఆయుష్కాలం ఇచ్చిండు కదా, కనీసం ఆయన మాట వింటే, ఆయన మాట ఏం చెప్తాడో ఈరోజు ఆయన మాట విని ఆ మాట ప్రకారం బ్రతకాలి నేను ఈ జీవితంలో, లేదంటే ఈ బ్రతుకు ఎందుకు ఎందుకు? లోకస్తులతో సహా మనకు కూడా మరణము, మనకు కూడా తీర్పు ఉందంటే ఇంకా ఈ ప్రయోజనం ఏముంది చెప్పండి? ఈ బ్రతుకుకు సత్యం తెలుసుకున్న దాంట్లో లాభం ఏముంది? ఏ ప్రయోజనం ఉండదు, ఏ లాభం ఉండదు. ఎందుకంటే లోకంతో పాటు మనకు కూడా తీర్పు జరుగుతుంది ఖచ్చితంగా. ఈ తీర్పులోనికి రాకుండా దేవుడు మనల్ని జీవములోనికి నడిపించాలనే ప్రయత్నం చేస్తుంటే ఎంత చేసినా కూడా ఆయనను అర్థం చేసుకోకుండా మనుషుల వైపు చూస్తూ ఎప్పుడూ మన పొట్టతిప్పల కోసమే ఆరాటపడుతూ మనకున్నటువంటి సమస్యల గురించి ఆలోచిస్తూ ఎంతకాలం కూర్చుంటాం? నిజంగా దేవుడు బాధపడి ఎందుకు ఈ చెట్టు, ఈ చెట్టు వలన ఈ నేల ఎందుకు వ్యర్థమైపోవాలని చెప్పి ఆయన అనుకుంటే మనం ఎక్కడుంటాం చెప్పు? మన ఆలోచనలు ఎక్కడ, మన బ్రతుకు తెరువు ఎక్కడ, మన కష్టం ఎక్కడ, మన పిల్లలు ఎక్కడ, మన కుటుంబం ఎక్కడ, ఎక్కడుంటాం? మొట్టమొదట నిన్ను సృష్టించిన నీ సృష్టికర్తకు నువ్వు దగ్గర ఉండాలి, తర్వాత వాటన్నిటిని చూసుకో. అందుకోసం యేసుప్రభు ఏమని చెప్పిండు? ఏమి తిందుమో, ఏమి ధరించుకుందుమో, ఏమి చేయాలనో అని చెప్పి వీటన్నిటిని గురించి మీరు చింతించకండి. మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మీరు మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు వస్తాయని చెప్పిండు. ఆయన మాట విన్నోడు ఎవడైనా ఉండా? నీ మాటలు వింటే మాకేమొస్తుంది ప్రభువా?
ఆయన రాజ్యం వెతకటానికి యాడుంది? దేవుని నీతితో బ్రతికితే మేము బ్రతకగలమా ఈ భూమి మీద? మా వల్ల అయ్యే పని కాదు. మా పని మేము చేసుకోవాలి, మాకు టైం లేదు. ఈరోజు మేము గంట సేపు రెండు గంటలు వచ్చి ఇక్కడ కూర్చుంటే రేపు పొద్దున్న లేచి మేము పనికి వెళ్ళాలంటే మా వల్ల కాదు, మళ్ళా రేపు పని బంద్ అయిపోద్ది. ఈరోజు పొద్దంతా కష్టపడి వచ్చినాం, ఈ సమయానికి లేచి నీ మాటలు వినేంత ఓపిక ఇప్పుడు మాకు లేదు అని మనం అంటుంటే, ఈ భూమి మీద నువ్వు ఎందుకురా, నాకు అవసరం లేనిది, నాకు పనికి రాని వాడు నువ్వు ఎందుకని రాత్రి నిన్ను తుంచేస్తున్నాని చెప్పి అన్నాడు అనుకో, ఏంటి పరిస్థితి చెప్పండి ఇప్పుడు. అందు ఆ ఉపమానం కూడా చెప్పిండు కదా యేసు ప్రభు. ఏం చెప్పిండు? సమృద్ధి అయిన పంట పండింది, బాగా తిను ప్రాణమా, సంతోషించు, సుఖించు, ఆనందపడు అని చెప్పేసి తన ప్రాణంతో చెప్పుకున్నటోనికి ప్రభు ఏమన్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి పోతావురా నువ్వు, ఈ రాత్రి నిన్ను తీసేస్తే నీవు సంపాదించింది ఎవని పాలవుతుంది చెప్పు అన్నాడా లేదా? ఇంత మంచి మాటలు మనం ఏం చేసినాం చెప్పు? ఈ మాటలు విన్నామా లేదా? మనం ఎప్పటి నుంచి వింటున్నాం? ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చినామో అప్పటి నుంచి ఈ మాటలు వింటూనే ఉన్నాం. కానీ ఒక్కటైనా మన మనసులో పెట్టుకొని బ్రతుకుతున్నామా? ఈ మాట మన మనసులో ఉంటే మనం రాకుండా ఆగుతామా? ఆగుతామా? కానీ మనం ఆగుతున్నామంటే అర్థం ఏంటి? ఇక ఆయన మస్తుగా చెప్పుకుంటాడు, ఆయన చెప్పినవన్నీ మనం ఏడ చేస్తాం? అయినా మనం అవన్నీ కాదు, మనకేదో వీలైతే కుదిరితే చూద్దాం. బాప్తిసం అయితే తీసుకున్నాం, ప్రార్థనకు ఆదివారం ఆదివారం వెళ్తూనే ఉన్నాం, అప్పుడప్పుడు కానుకలు వేస్తూనే ఉన్నాం. మన ఆలోచనలు, మన భక్తిని అలా విధంగా పోల్చుకొని మనం ఏం చేస్తుంటాం అంటే భక్తులం అని చెప్పి అనుకుంటుంటాం. దేవుని దృష్టిలో ఎంత భయంకరమైన దుష్టులమో వాక్యాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంటాం. దేవుని ప్రేమని మనం ఇట్లా ధిక్కరిస్తే, ఈ విధంగా మనం దేవుని ప్రేమను మనం వ్యతిరేకిస్తే, ఆయన ప్రేమను మనం లోకు చేస్తే, ఆయన ప్రేమను మనం కించపరిస్తే ఏదో ఒక రోజు భయంకరమైనటువంటి నాశనంలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఏదో ఒక రోజు మరణం హఠాత్తుగా మన దగ్గరికి వచ్చేస్తుంది. దాన్ని ఆపడానికి ఎవ్వరి తరం కాదు. మరణాన్ని ఆపటానికి ఎవరి తరము కాదు, ఎవ్వరు దాన్ని ఆపలేరు. ఆ క్షణములో నువ్వు ఎంత ఏడ్చినా, ఎంత రోధించినా, ఎంత బాధపడ్డా, దేవుని గురించి ఎంత మొరపెట్టినా ఆయన ఈ ఒక్క మాట కూడా నీ మాట వినడు ఆయన. ఎందుకంటే నీకు ఇచ్చిన సమయం అంతా ఏం చేసినావు? వృధా చేసేసినావు.
అందుకే సమయాన్ని పోనీయక ఏమన్నాడు? సద్వినియోగం చేసుకోమన్నాడు. సమయం పోతే మరలా రాదు. నీకిచ్చిన నీ జీవిత కాలంలో నువ్వు ఎప్పుడు సిద్ధపాటు కలిగి ఉండటానికి ప్రయత్నించాలి. కానీ ఇచ్చిన సమయమంతా పొడగొట్టుకున్న తర్వాత నీకు పోయే కాలం దగ్గర పడ్డది, ఏదో భయంకరమైనటువంటి వ్యాధి నిన్ను ఆవరించింది, కొద్ది రోజులకు నువ్వు చచ్చే చచ్చిపోతావని చెప్పి డాక్టర్ చెప్పిన తర్వాత అయ్యో ప్రభువా నేను నన్ను బ్రతికి అయ్యా అని చెప్పి నువ్వు ఏడిచినా ఏ ప్రయోజనం ఉండదు. మంచిగా ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా నీకు నచ్చినట్టుగా బ్రతికినవు, చచ్చిపోవటానికి మరణం దగ్గరకు వస్తుంటే ఇప్పుడు నువ్వు దేవుణ్ణి బ్రతిమలాడితే ఆయన ఎందుకు బ్రతికిస్తాడు చెప్పండి? చాలామంది ఇదే, మంచిగా ఉన్నప్పుడు ఎవ్వరు దేవుణ్ణి ప్రేమించరు, దేవుని దగ్గరికి రారు, దేవుని మాట ప్రకారం బ్రతకటానికి ఎవరు ఇష్టపడరు. మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు, ధనం ఉన్నప్పుడు, అన్ని పరిస్థితులలో మనకు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు రామ్. ఎందుకంటే సాకులు చెప్తాం, ఈ పని ఉంది, ఆ పని ఉంది, దానివల్ల రాలేదు, దీనివల్ల రాలేదని సాకులు చెప్తాం. ఏదో మాయ రోగం వచ్చి పడి ఇక అయిపోయింది నీ పని, నాలుగు రోజుల్లో నువ్వు చచ్చిపోతావు అని చెప్పని అన్నప్పుడు అప్పుడు చూడాలి, కంట్లో నుంచి ధారలు బయటికి వెళ్తుంటాయి, ప్రార్థనలు సహాయం, ప్రార్థన సహాయం కోరుకుంటుంటాం. ఎంతమంది ప్రార్థన చేసినా ఆ రోజు దేవుడినడు. ఎందుకంటే నీకు ఇచ్చిన సమయం వ్యర్థపరుచుకున్నావు, నీ సమయం అయిపోయింది, నీ టైం అయిపోయింది. నీవు చేసే ప్రార్థన ఆయన దృష్టికి అసహ్యంగా ఉంటుంది. ఎందుకు అనంటే నీవు అన్ని పరిస్థితులలో నీకు దేవుడు అనుకూలతనిచ్చినప్పుడు ఆయన మాట వినకుండా నువ్వు ఇష్టానుసారంగా తిరిగి నీ బ్రతుకంతా వ్యర్థం చేసుకున్నావు. ఈరోజు వచ్చేసి నాకు అయ్యా బ్రతికి అంటే ఎందుకు బ్రతికిస్తాను, ఏమి లాభం నీ వలన? ఈరోజు ఈరోజు మనం ఆలోచిస్తున్నాం, మన కళ్ళ ముందు జరుగుతుంది ఈ పరిస్థితులు. ఎవరి బ్రతుకు గురించి వాళ్ళు ఆలోచించుకొని వెళ్ళిపోతున్నారు. ఆ మాట కూడా బైబిల్ గ్రంథంలో ఉంటుంది, అందరూ తమ తమ సొంత కార్యములను చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూసేవాడు ఎవడు కూడా లేడట. చూసిరా ఆ మాట ఎక్కడ ఉంది? ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు. అందరూ
తమ సొంత కార్యములను చూసుకొని
తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
యేసుక్రీస్తు కార్యాలను చూసేవాడు ఎవడు నువ్వు చెప్పండి. ఈరోజు మనం ఆలోచిస్తే మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవేనా? అందరూ తమ తమ సొంత కార్యములను మాత్రమే చూసుకుంటున్నారు తప్ప యేసుక్రీస్తును గురించినటువంటి కార్యాలను చూసేవాడు ఎవడైనా ఉండా?
నిజంగా దేవుడు మనల్ని గురించి ఎంత బాధపడుతుండాలి, మనల్ని గురించి దేవుడు ఎంత సిగ్గుపడుతుండాలి. మీకు సత్యం తెలియజేసి కూడా వ్యర్థం అనిపి వ్యర్థం అనుకుంటాడు దేవుడు. నా పిల్లలు సత్యాన్ని అనుసరించి నడవాలి అని చెప్పి దేవుని ఆశ, దేవుని కోరిక ఉంటే దేవుని మనసుని విరిచేసేంత భయంకరంగా మారిపోయినాం మనం. దేవుడు తన మనసులో నొచ్చుకునేంతగా మనం మూర్ఖంగా మారిపోయినాం. ప్రేమ కరువు అయిపోతున్న ఈ రోజుల్లో, అక్రమం విస్తరిస్తున్నటువంటి ఈ రోజుల్లో, స్వార్థముతో బ్రతుకుతున్నటువంటి ఈ రోజుల్లో పరలోకం కావాలని, దేవుని కోసమే బ్రతకాలని ఎవరైతే అనుకుంటారో వారు దేవుని మాటలు అనుసరించి బ్రతికితే వారి వారికి ఎంతో మేలు, వారే ధన్యులు అంటాడు. ఈరోజు మనకు అర్థం కావాలి, మన సొంత కార్యాలు చూసుకుంటే ఏ ప్రయోజనం ఉండదు. అసలు యేసుక్రీస్తుని నమ్ముకోవటమే దండగా. సొంత పనులు చేసుకోవటం చేసుకుంటున్నావు అని అంటే చేసుకో, లోకంలో బ్రతుకు, కాదన్నాడు ఎవడు? లోకంతో పాటు తీర్పు ఉంటుంది. కానీ యేసుక్రీస్తుని నమ్ముకున్నా అని పేరు చెప్పుకుంటావు, నీ సొంత పనులకు మాత్రమే విలువిస్తావు తప్ప దేవుని పనులకు ఏమాత్రం నువ్వు లెక్క కూడా చేయవు.